శ్రీ సాయిరామ్. స్వామి వారి పాదపద్మాలు నమస్కరించి సత్యసాయి, నా పేరు Akula Ganapathi Raju, retired government employee. Swami ఊళ్ళోకి మా శ్రీమతి గత 40 సంవత్సరాల నుంచి భజన రావడం, నగర సంగీతం రావడం, కార్యక్రమాల్లో రెగ్యులర్గా చురుకుగా పాల్గొనేది. అప్పుడు నేను ప్రభుత్వ ఉద్యోగంలో ఉండటం వల్ల కార్యక్రమంలో పాల్గొనలేదు. అంతకుముందు స్వామి గురించి నాకు ఎటువంటి విషయం తెలియదు. కేవలం సత్యసాయిబాబా గారని వినడం చూడడం మటుకే కానీ, మా మిస్సెస్ని కూడా తీసుకొచ్చి భజన మొదలుపెట్టేవాడిని కానీ మళ్ళీ భజనలో పాల్గొనకుండా వెళ్ళిపోయేవాడిని. కారణం స్వామి మీద అంతా నాకు ఏకాగ్రత లేకపోవడం. తదుపరి ఈ విధంగా నడుస్తూ నడుస్తూ తర్వాత రిటైర్ అవ్వడం జరిగింది. స్వామి అందరికీ ఎన్నెన్నో చేశారు, ఆర్థికంగా, ఆరోగ్యరీత్యా అన్ని రకరకాలుగా వీటి బాధ నుంచి కూడా తొలగించి ఎంతమందికో ఎన్నో విధాలుగా ఉపశమనం కలిగించి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఆ వరుస క్రమంలో ఎంతమందో స్వామి పోటీ జరిగింది. అయితే ఇదంతా ఒక పక్కన పెడితే నాకు స్వామి మీద గురి ఏర్పడడానికి కారణం 2000 సంవత్సరంలో అంతకుముందు మా అమ్మాయికి వివాహం జరగడం కూడా స్వామి వారి అనుగ్రహంతో జరిగింది. ఆ స్వామి కరుణా కటాక్షంతో వివాహం జరిగిన తర్వాత కొంతకాలానికి సంతానం లేకపోతే స్వామి జరుగుతున్న సంతానం కూడా ఇప్పించారు. ఇప్పిస్తూ ఆమెకి కవల పిల్లల్ని ఇచ్చారు. తదుపరి దాంట్లో ఒక మెడికల్ మెయిన్గా 2000 సంవత్సరంలో మా అమ్మాయికి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆపరేషన్ చేయాలి కంపల్సరీగా, సిజరింగ్ చేసి కానీ పిల్లలు చేయడానికి లేదన్నారు. నేను హాస్పిటల్ జాయిన్ చేశాను. అయినా చేసిన తర్వాత తెల్లారి ఆపరేషన్గా ముందు రోజు సాయంత్రం మా శ్రీమతి స్వామిని తలుచుకుంటూ స్వామి విభూతి తీసుకొని ఆమెకి పొట్ట మీద రాస్తూ సాయి గాయత్రి చేస్తూ తెల్లవారు కూడా మా అమ్మాయి దగ్గర ఉండి చేసిన తర్వాత తెల్లవారుజామున అనుకోకుండా స్వామి అనుగ్రహంతో అని నేను భావించాల్సి వస్తుంది. అనుగ్రహంతో ఆమెకి నొప్పులు స్టార్ట్ అయ్యి డాక్టర్ గారికి అవకాశం ఇవ్వకుండా ఎటువంటి సీజరింగ్ కూడా పోకుండా కూడా ఆమెకి నార్మల్ డెలివరీ, ఇద్దరు కవల పిల్లలు కలిగారు. ఆ విధంగా స్వామి మీద నాకు ఏకాగ్రత గురి ఏర్పడడం జరిగింది. కారణం దేనికైనా ఏదో ఒక మలుపు అనేది ఉంటేనే కానీ స్వామి మీద ఏకాగ్రత భక్తి భావం అనేవారు. తదుపరి ఇద్దరు పిల్లలు కూడా పెద్ద అయ్యారు. ఇప్పుడు బీటెక్ పాస్ అయ్యి ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నారు. ఆ విధంగా స్వామి మా జీవితంలో అడుగడుగున ప్రతి కార్యక్రమంలో ప్రతి దానిలో కూడా నేనున్నానని నిలబడి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏమిటా అవాంతరాలు కూడా దాటిస్తూ ఈనాడు ఈ పొజిషన్ తీసుకొచ్చాడంటే అదంతా స్వామి కరుణే. ఆ విధంగా మా మనవడు పుట్టినప్పుడు 2000 సంవత్సరంలో నేను ఈ ఫోల్డ్లో రావడం జరిగింది. అక్కడి నుంచి భజన చెప్పడం, చేయడం, చదవడం, నగర సంకీర్తనలు రెగ్యులర్గా ఒక 5-6 సంవత్సరాలు 2000 నుంచి 2005, 2006 వరకు కూడా పెద్ద పెద్ద Khammam లో సీనియర్ మోస్ట్ డివోటీస్ రాజారావు గారు, డాక్టర్ రామయ్య గారు, విశ్వనాథ్ గారు, తర్వాత మోహన్ గారు, వాళ్ళందరితో కూడా కలిసి నగర సంకీర్తన భజనలు చెప్పడం, ఆ విధంగా చేసుకుని స్వామి కార్యక్రమాలు చేసుకుని ఈ విధంగా కూడా స్వామి ఏది వచ్చినా సరే స్వామి పోతే ఆయన ఎటువంటి ఆందోళన లేకుండా ఎటువంటి ఏదో విధంగా ఆలోచించుకుని ఎంతో కష్టం అనుకుని కూడా ఒక మేఘంలాగా వచ్చి పక్కకు తెప్పించి ఆ కార్యక్రమాలు నెరవేర్చి ఇప్పటి వరకు కాపాడు. స్వామికి సర్వదా సర్వదా రుణపడి నేను మా కుటుంబ సభ్యులను కూడా ఉన్నాం. ఈ విధంగా నాకు నా జీవితంలో జరిగిన మలుపు ఆ విధంగా స్వామి మీద ఏకాగ్రత పెంచుకుని స్వామి చేస్తాను. ప్రతి మనిషికి ఈ విధంగా అందరికీ అన్ని రకాలుగా అనుభవాలు కలిగేసి ఆయన ఫోన్లో స్వచ్ఛందంగా అందరికీ కూడా ఈ మార్గం నడిపిస్తున్నారు. ఆ స్వామికి సర్వదా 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 ప్రణామాలు సమర్పించుకుంటూ జై సాయిరామ్, ఓం సాయిరామ్.